ప్రజా శ్రేయస్సు, జిల్లా అభివృద్ధి కోసం అందరూ సమిష్టిగా కృషి చేద్దామని మంచిర్యాల జిల్లా కలెక్టర్గా నూతనంగా వచ్చిన కుమార్ దీపక్ అన్నారు. అధికారుల బదిలీలో భాగంగా జిల్లాకు వచ్చిన కుమార్ దీపక్ ఆదివారం నూతన జిల్లా కలెక్టర్గా జిల్లాలోని నస్పూర్లో గల సమీకృత జిల్లా కార్యాలయాల భవన సముదాయంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజా సంక్షేమ అభివృద్ధి కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల ఫలాలను జిల్లాలో అర్హత గల ప్రతి ఒక్కరికి అందే విధంగా అధికార యంత్రాంగంతో కలిసి పనిచేస్తానని అన్నారు. నూతన జిల్లా కలెక్టర్గా వచ్చిన కుమార్ దీపక్కు జిల్లా అదనపు కలెక్టర్ బి రాహుల్, జిల్లా అదనపు కలెక్టర్ రెవెన్యూ సభావత్ మోతీలాల్, మంచిర్యాల రాజస్వ మండల అధికారి వి రాములు, కలెక్టరేట్ పరిపాలనాధికారి పిన్న రాజేశ్వర్, ఎన్నికల తహసీల్దార్ శ్రీనివాసులు స్వాగతం పలికారు. నాగర్ కర్నూలు జిల్లా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలుగా విధులు నిర్వహించిన కుమార్ దీపక్ పదోన్నతిపై జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి జిల్లా కలెక్టర్గా విధులు నిర్వహించిన బదావత్ సంతోష్ బదిలీపై వెళ్లారు.
ఇక్కడ నుంచి ఫస్ట్ మేడం దగ్గర
సార్ ఉన్నప్పుడు ఎక్కడున్నా సార్?
మధ్యలో
ఓకే.
అన్ని
I am Doctor Ramesh Kumar, Joint Director, Animal Husbandry.
Same same model, same.
From first onwards, biometric will
अच्छा, बायोमेट्रिक लेकिन सारे गवर्नमेंट बिल्डिंग में है ना, प्राइवेट बिल्डिंग में ఎవరు లేరు.
नहीं, प्राइवेट
వాళ్ళకి రెంట్ రాదు ఇప్పుడు.
Rent రాదు.
ये डिस्ट्रिक्ट ऑफिसर्स के पोस्ट सारे फिल्ड है या खाली है?
Election time.
अच्छा, फिल हो गया।
आर डी ओ आता है सर.